ఏరా బాడీ రోజు ఎటు వెళ్తున్నావు?
హాయ్ అన్న, షాప్కి వెళ్తున్నా.
నీకేమొచ్చిందిరా మాయరోగం?
అరే ఉత్తి పుణ్యాన్ని నన్ను ఎందుకు తిడుతున్నావు నానమ్మ?
నువ్వు ఉత్త పుణ్యానికి ఆ పిల్లాన్ని ఎందుకు తిడుతున్నావు మరి?
నేనేం తిట్టిందే?
బాడే రోజు ఎట్టా పోతున్నావు అని తిడతలేవా?
అది తిట్టా?
బాడే అంటే ఎంత బూతు మాట, గలీజు.
బాడే అంటే తిట్టు కాదే, బాడే అంటే పుట్టినరోజు.
అదేం మాయరోగం? పుట్టినరోజు అని చెప్పొచ్చు, లేకుంటే ఇంగ్లీష్లో బర్త్డే అని చెప్పాలి. కానీ బాడే ఏంది బాడే? ఒకడిని చూసి ఒకడు పులిని చూసిన అక్క వాతలు పెట్టుకున్నాడు.
అది బాడే కాదే, బాడే.
మంచిగా మోపోయిన అంతా ఒకడిని చూసి ఒకడు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.